Hello guys, welcome back to our channel Telugu movie details. Okay guys, ఈ వీక్లో OTTలో విడుదలవుతున్న తెలుగు, మలయాళం, తమిళ్, హిందీ మూవీస్ చూద్దాం పదండి.
ఓకే గైస్, వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోని పూర్తిగా చూడండి. అలానే మనం 500 సబ్స్క్రైబర్ దగ్గరలో ఉన్నాం. కొత్తగా ఎవరైనా మన ఛానల్కి వచ్చా, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా మా కంటెంట్ నచ్చింటే
ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. వీడియోలోకి వెళ్దాం పదండి.
ఫస్ట్ మూవీ 35 చిన్న కథ కాదు. ఈ మూవీ తెలుగులో అక్టోబర్ 4న ఆహాలో స్ట్రీమింగ్ కానుంది. సెకండ్ మూవీ భలే ఉన్నాడే. ఈ మూవీ తెలుగులో అక్టోబర్ 3న ఈటీవీలో స్ట్రీమింగ్ కానుంది. థర్డ్ మూవీ కళింగ. ఈ మూవీ తెలుగులో అక్టోబర్ 4న ఆహాలో స్ట్రీమింగ్ కానుంది. ఫోర్త్ మూవీ బాలుగాని టాకీస్. ఈ మూవీ తెలుగులో అక్టోబర్ 4న ఆహాలో స్ట్రీమింగ్ కానుంది. ఫిఫ్త్ మూవీ అనంతపురం డైరీస్. ఈ మూవీ మలయాళంలో అక్టోబర్ 4న మనోరమ మ్యాక్స్లో స్ట్రీమింగ్ కానుంది. సిక్స్త్ మూవీ మిన్మిని. ఈ మూవీ మలయాళంలో అక్టోబర్ 4న టెంట్ కోటలో స్ట్రీమింగ్ కానుంది. సెవెంత్ మూవీ బోట్. ఈ మూవీ తమిళ్లో అక్టోబర్ 1న ఆహా తమిళ్లో స్ట్రీమింగ్ కానుంది. ఎయిత్ మూవీ గోట్. ఈ మూవీ తమిళ్, తెలుగు, మలయాళం, కన్నడ, హిందీలో అక్టోబర్ 3 నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. నైన్త్ మూవీ అరణ్మనై 4. ఈ మూవీ హిందీలో అక్టోబర్ 1న జియో సినిమాలో స్ట్రీమింగ్ కానుంది. 10th movie control. ఈ మూవీ హిందీలో అక్టోబర్ 4న నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. 11th movie Aman Prem కి ప్రేమ్ కహాని. ఈ మూవీ హిందీలో అక్టోబర్ 4న జియో సినిమాలో స్ట్రీమింగ్ కానుంది. 12th movie highway love season 2 Hindi series. ఈ సిరీస్ అక్టోబర్ 4న అమెజాన్ ప్రైమ్ అండ్ MX ప్లేయర్లో స్ట్రీమింగ్ కానుంది. 13th movie Manvat murders web series. ఈ వెబ్ సిరీస్ హిందీ, తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ, మరాఠీ, బెంగాలీలో అక్టోబర్ 4న సోనీ లివ్లో స్ట్రీమింగ్ కానుంది. 14th movie the signature. ఈ మూవీ హిందీలో అక్టోబర్ 4న జీ5లో స్ట్రీమింగ్ కానుంది. 15th movie colours of love. ఈ మూవీ హిందీలో అక్టోబర్ 4న జీ5లో స్ట్రీమింగ్ కానుంది.
ఓకే గైస్, కొత్తగా ఎవరైనా మన ఛానల్కి వచ్చింటే, అలానే మా కంటెంట్ నచ్చింటే please like, share, subscribe. Okay guys, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. జర సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట సింబల్ నొక్కండి ఫ్రెండ్స్. సో గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్టుగైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.